హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి డిఎస్సి గురించి బ్రేకింగ్ న్యూస్ మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, విద్యాశాఖ మంత్రి బొత్స రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటాము అనేటువంటి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి దీని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము, మనం ఆల్రెడీ ఎస్జిటి బేస్ చేసుకొని క్రిస్మస్కి ఇచ్చినటువంటి ఆఫర్ ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ కావచ్చు. సో యాక్చువల్గా అయితే twelve hundred rupees amount S G T package, complete classes ఉంటాయి, ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది క్రిస్మస్ ఆఫర్ పరంగా ఇచ్చాము. ఆ ఆఫర్ ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు కూడా జాయిన్ కాగలరు. విల్లింగ్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు, eight three four one nine four nine two seven two. మరి త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసుకోవాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two. Previous జరిగినటువంటి త్రీ షెడ్యూల్స్ కూడా మీకు పంపిస్తా ఫ్రెండ్స్, నో ప్రాబ్లం. మరి విల్లింగ్ ఉన్న వాళ్ళు eight zero seven four one double seven three double two అనేటువంటి ఫోన్పే నెంబర్కి పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే త్రీ డేస్ క్రితం స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎస్జిటి బేస్ చేసుకొని కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, కంప్లీట్గా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. మీకు టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని లెసన్స్ వైజ్గా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరొక్కసారి మనం స్టేట్మెంట్ అబ్జర్వ్ చేస్తే, రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటాము అనేటువంటి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. వచ్చే రెండు మూడు రోజుల్లో డిఎస్సిపై ఓ నిర్ణయం తీసుకుంటామని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతున్నాయి, దీనిపై సీఎం విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు. ఇక అంగన్వాడీలు ప్రభుత్వ పరిస్థితి అర్థం చేసుకోవాలి, పది డిమాండ్లు ఒప్పుకున్న వారు సమ్మె విరమించడం లేదు అనేటువంటి ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. అంటే ఓవరాల్గా టూ are three డేస్లో అయితే డిఎస్సిపై నిర్ణయం తీసుకుంటారు, హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి రావడానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనేటువంటి స్టేట్మెంట్ అయితే బొత్స సత్యనారాయణ రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇప్పటి నుంచైనా కానీ మీరు ఒకే ఒక ఆలోచన వస్తుంది అనేటువంటి నమ్మకం ఉంటే మాత్రం ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దు. సో స్టేట్మెంట్ అయితే రిలీజ్ చేశారు, చూద్దాం ఒక టూ are three డేస్లో ఏం జరుగుతుందో, wait and see. Okay friends, మరి జాయిన్ కావాలి అనుకుంటే మాత్రము eight three four one nine four nine two seven two, twelve hundred rupees అమౌంట్ది క్రిస్మస్కి త్రీ హండ్రెడ్కి ఆఫర్ ఇచ్చాం కదా, అది ఈ రోజు వరకే కొనసాగుతుంది. మరి రేపటి నుంచి మామూలు ఫీజు ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ బ్యాచ్కి అయితే మామూలు ఫీజు ఉంటుంది. విల్లింగ్ ఉన్న వాళ్ళు జాయిన్ కాగలరు. Eight three four one nine four nine two seven two నా వాట్సాప్ నెంబర్ ఆర్ కాల్ చేయాల్సిన number. PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two. Wish you all the best.